హలో అండి, welcome to my channel. అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు మన వీడియోలో AKS metal స్కానర్ తో డైమండ్ ని ఎట్లా వెతకాలి అనేది మనం క్లియర్ గా చూద్దామండి. అంటే మనం ఒక డైమండ్ తీసుకొని దాన్ని ఒక 2-3 రకాలుగా డిఫరెంట్ డిఫరెంట్ గా పెట్టి లైవ్ లో మనం క్లియర్ గా టెస్ట్ చేసి చూద్దాం. మరి ఈ స్కానర్ అనేది డైమండ్స్ ని ఎట్లా పట్టుకుంటుంది ఏందనేది మనం క్లియర్ గా ఈ వీడియోలో అయితే చూద్దాం. ఓకే, మరి మనము కొంచెం ముందుకెళ్ళి అయితే ఆ డైమండ్ అయితే పెట్టి మనం క్లియర్ గా అయితే టెస్ట్ చేసి చూద్దామండి. ఇక్కడ చూడండి, దీన్ని వచ్చి AKS metal locator అంటారండి. అంటే మనము దీంట్లో చూడండి, మనకు రకరకాల ఆప్షన్స్ అనేవి ఉంటాయండి. మామూలుగా మనం మెటల్ డిటెక్టర్స్ లో చూసినట్లయితే అవి ఓన్లీ మెటల్స్ మాత్రమే వెతకగలవు. కానీ ఈ స్కానర్ చూసినట్లయితే దీంట్లో మనకు రకరకాల ఆప్షన్స్ ఉంటాయండి. కాపర్, సిల్వర్, గోల్డ్, డైమండ్ ఇట్లా రకరకాలుగా మనము దేన్నైతే వెతకాలనుకుంటున్నామో దాన్ని మనము ఇక్కడ ఆప్షన్లు ఉన్నాయి కదా, ఇక్కడ చూడవచ్చు మీరు. ఇక్కడ చూడండి, కాపర్, సిల్వర్, గోల్డ్, డైమండ్ ఇట్లా కనిపిస్తున్నాయి కదా. మనము దేన్ని కావాలనుకుంటే దాన్ని ఇక్కడ మనము సెలెక్ట్ చేసుకొని ఆ యొక్క మెటల్ మనం సెర్చ్ చేయొచ్చు. ఇక్కడ చూడండి, నేను మామూలుగా మీకు మిషన్ అనేది ఆన్ చేసి చూపిస్తున్నాను. దీన్ని వచ్చి రిసీవర్ అంటారు, ఇది వచ్చి ట్రాన్స్మిటర్ అండి. మనము ఇక్కడ మనం ఏ వస్తువు అయితే ఏ మెటల్ అయితే కావాలనుకుంటామో ఆ ఆప్షన్ అనేది అక్కడ ప్రెస్ చేస్తే మనకి ఇక్కడ వస్తుంది. నేను నార్మల్ అక్కడ డైమండ్ అని ప్రెస్ చేసిన ఇక్కడ డైమండ్ లైట్ మనకు వచ్చింది. సో ఇక్కడ మనం ఏదైతే మనం కావాలనుకుంటామో దాన్ని మనం సెర్చ్ చేసుకోవచ్చు అన్నమాట. ఇక్కడ చూడండి, నా దగ్గర వచ్చి ఒక డైమండ్ ఉంది. నేను దీన్ని ముందు ఒక ప్లేస్లో పెట్టి నేను సెర్చ్ చేసి చూపిస్తాను మరి ఇది ఎట్లా పట్టుకుంటుంది ఏందనేది. ఇంకొకటి ఏంటంటే మెయిన్ ముఖ్యమైనటువంటి విషయము, ఈ వీడియోలో చూసి మీరు ఇట్లాంటి మిషన్లు అయితే కొనుక్కోవద్దండి. మరి ఎవరి దగ్గరనన్నా ఉంటే మీ ఫ్రెండ్స్ దగ్గరనో, మీకు తెలిసిన వాళ్ళ దగ్గరనో, లేదంటే రెంట్కు అట్లా తీసుకొని ఒక 2-3 సార్లు ట్రై చేసి చూడండి. సో దాని తర్వాతనే ఇలాంటి మిషన్లు అయితే కొనుక్కోండి. అంతేగాని వీడియోలో చూసి మాత్రం ఈ మిషన్ లాంటివి కొనుక్కొని తర్వాత ఇబ్బంది పడొద్దండి. ముఖ్యమైనటువంటి విషయం అది. ఇక్కడ చూడండి, ఈ డైమండ్ అనేది నేను ఇక్కడ పెడుతున్నాను, ఇక్కడ ఒక రాయి పైన. ఓకే, ఇప్పుడు నేను బ్యాక్ వెళ్ళి ఒకసారి ఆ మిషన్ అనేది ఆన్ చేసి మీకు క్లియర్గా చూపిస్తాను అది ఎట్లా పట్టుకుంటుంది ఏంది అనేది. ఇంకొకటి ఏంటంటే ఇది చాలా డీప్ వరకు అంటే ఒక 20 మీటర్ల లోతు అంటే ఒక 50-60 ఫీట్ల లోపల వరకు కూడా ఇది స్కాన్ చేసేంత కెపాసిటీ దీనికి ఉంటుందండి. మరి అంత లోపల మనము వెతికి చూడడం అనేది కూడా చాలా కష్టము. ఓకే, ఇక్కడ చూడండి, నేను ఆ మిషన్ అనేది ఆన్ చేస్తున్నాను. ఈ రిసీవర్ అనేది ఇక్కడ చూడండి, నేను రిసీవర్ ఆన్ చేసినాను. తర్వాత ఇక్కడ నేను ట్రాన్స్మిటర్ని ఆన్ చేస్తున్నాను చూడండి.
ఓకే, సో ఇప్పుడు మనం డైమండ్ వెతకాలనుకుంటున్నాం కాబట్టి ఇక్కడ నేను డైమండ్ ఆప్షన్ సెలెక్ట్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ మనకు రిసీవర్లో డైమండ్ యొక్క ప్లేస్ దగ్గర ఇక్కడ చూడండి, డైమండ్ దగ్గర డైమండ్ లైట్ అనేది వచ్చింది. ఇప్పుడు మనం సెర్చ్ చేసి చూద్దాం. ఈ యొక్క ట్రాన్స్మిటర్ నేను నా రైట్ సైడ్ ఉన్నటువంటి పాకెట్కు పెట్టుకుంటానండి. సో పెట్టుకొని మనం సెర్చ్ అయితే చేసి చూద్దాం. సో అయితే ఈ డైమండ్స్ పై అవగాహన ఉన్న వాళ్ళైతే ఈ న్యాచురల్ గా ఉన్నటువంటి డైమండ్స్ ని ఈజీగా అయితే వాళ్ళు గుర్తించగలుగుతారండి. మరి ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళైతే ఈ మామూలుగా ఈ నేలపైన ఉన్నటువంటి ఈ రాళ్లను గుర్తించడం అనేది చాలా కష్టమైనటువంటి పని. ఇక్కడ చూడండి, నేను ఈ రిసీవర్ కు ఉన్నటువంటి ఈ యాంటీనాని కొంచెం పైకి అంటున్నాను, అంటే దీనివల్ల ఇది కొంచెం ఫాస్ట్ గా సెర్చ్ చేయడానికి వీలుంటుంది. ఓకే, ఇక్కడ లైట్ కూడా చూడండి, నేను ఇక్కడ డైమండ్ ఆప్షన్ సెలెక్ట్ చేసిన. ఇక్కడ చూడండి, ఒకసారి నేను ఈ మిషన్ గ్రౌండ్ బ్యాలెన్సింగ్ చేస్తాను. అంటే అటు ఇటు షేక్ చేయడం వల్ల ఏమైతుందంటే ఈ నేలకు కరెక్ట్ గా అది ఆ సిగ్నల్ అనేది తీసుకుంటుంది. ఓకే, ఇప్పుడు చూడండి, నేను ఈ మిషన్ స్ట్రైట్ గా ఉంచినట్లయితే ఇక్కడ చూడండి అది సెర్చ్ అనేది చేసుకుంటుంది. మీరు అక్కడ స్కానర్ దగ్గర లైట్ కూడా బ్లింక్ అవుతుంది చూడండి స్లోగా. సో ఇప్పుడు నేను స్లోగా ముందుకెళ్ళినట్టయితే ఇది చూడండి, ఆ డైమండ్ ఎక్కడైతే ఉందో అక్కడ సైడ్ ఇది మనము మూవ్ అనేది కావడం చూడొచ్చు. ఇది అటు ఇటు మనకు షేక్ అవుతుంది చూడండి ఈ మిషన్ అనేది. ఇక్కడ చూడండి, ఆ ముందు ఉన్నటువంటి ఒక ప్లేస్ లో ఆ డైమండ్ అనేది ఉంది రాయి పైన. ఇక్కడ చూడండి, సేమ్ మనకు అదే విధంగా మనం ముందుకెళ్ళినట్టయితే ఇక్కడ చూడండి అది ఇట్లా మూవ్మెంట్ అనేది ఎట్లా అవుతుందో ఆ మిషన్. ఇక్కడ చూడండి, మీరు కింద డైమండ్ చూడొచ్చు. ఇక్కడ చూడండి కింద డైమండ్ ఉంది. ఇక్కడ చూడండి, ఈ డైమండ్ పైకి మనం వెళ్ళంగానే ఆటోమేటిక్ ఇది చూడండి ఎట్లా రౌండ్ గా తిరుగుతుందో చూడొచ్చు. ఇక్కడ చూడండి, ఇంకోటి ఇది ఫాస్ట్ గా తిరగాలండి. మరి స్లోగా తిరిగినట్టయితే అది కింద సరిగా ఆ ఐటమ్ అనేది సరిగా లేనట్టయితే, సరిగా సిగ్నల్ లేకున్నా కానీ ఇది స్లోగా తిరుగుతుంది. కింద ఏదైనా వస్తువు కరెక్ట్ ఉంటేనే ఇది ఫాస్ట్ గా తిరుగుతుందండి. అది కూడా ఒక ముఖ్యమైనటువంటి విషయం. ఇక్కడ చూడండి కింద డైమండ్ ఉంది. ఇక్కడ చూడండి నేను కిందికి వంగడం వల్ల ఇక్కడ లైట్స్ అనేవి మూడు వెలుగుతున్నాయి చూడండి. సో డైమండ్ ఆప్షన్ కూడా ఉంది కాబట్టి ఇది మనం ఆ డైమండ్ పైన ఫాస్ట్ గా తిరుగుతుంది చూడండి. ఇక్కడ చూడండి ఎంత ఫాస్ట్ గా తిరుగుతుందో. సో అదే విధంగా నేను కొంచెం బ్యాక్ వెళ్ళి కూడా మళ్ళీ ఒకసారి మీకు టెస్ట్ చేసి చూపిస్తాను చూడండి. ఇక్కడ చూడండి ఆ ముందు ఉన్నటువంటి రాయి పైన ఆ డైమండ్ ఉంది. ఇక్కడ చూడండి స్లోగా మనం ముందుకు వెళ్ళినట్టయితే ఇది ఆటోమేటిక్గా ఎట్లా స్కాన్ చేసుకుంటుందో చూడండి.
ఇక్కడ చూడండి, మళ్ళీ మనం దాని పైకి వెళ్ళగానే ఎంత ఫాస్ట్ ఎట్లా తిరుగుతుందో చూడండి. ఇక్కడ చూడండి, కింద డైమండ్ ఉంది. మనం దాని పైకి వెళ్ళగానే ఇది ఆటోమేటిక్ సర్చ్ చేసుకొని మనం రౌండ్గా తిరగడం అనేది చూడొచ్చు. ఇక్కడ చూడండి, ఫాస్ట్గా తిరుగుతుంది. సో మెయిన్ ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, ఈ మిషన్ తోటి మనం సర్చ్ చేసినప్పుడు పైన పైన చెక్ చేసుకోవడమే ఈజీ అండి. మరి లోపలైతే ఎక్కువ డీప్ ఉన్నప్పుడు మాత్రం దాని జోలికి వెళ్ళకపోవడమే మంచిది. ఇక్కడ చూడండి, నేను ఇంకొక దగ్గర ఒక రాయి కింద కూడా పెట్టి మళ్ళీ నేను మీకు క్లియర్గా టెస్ట్ చేసి చూపిస్తాను చూడండి. ఇక్కడ చూడండి, రాయి కింద నేను డైమండ్ పెట్టినాను. ఒకసారి మనం బ్యాక్ వెళ్ళి కూడా నేను మళ్ళీ మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. మరి ఇది ఆ రాయి కింద కూడా ఉంటే సర్చ్ చేస్తుందా లేదా అనేది కూడా మనం ఒకసారి చూద్దాం. ఇప్పుడు చూపిస్తాను చూడండి నేను ఒకసారి. సో మిషన్ అనేది స్ట్రైట్గా ఉండాలండి, అంటే అటు ఇటు ఉంటే మాత్రం అది సరిగా రాదు, ఎటు పడితే అటు తిరుగుతుంది. ఇక్కడ చూడండి, నేను ఆ రాయి పైకి వెళ్ళగానే ఆటోమేటిక్ చూడండి రౌండ్గా తిరుగుతుంది చూడండి ఫాస్ట్గా. ఇక్కడ చూడండి ఎంత ఫాస్ట్గా తిరుగుతుందో. ఈ రాయి కిందనే ఆ డైమండ్ ఉంది, అందుకనే ఇంత ఫాస్ట్గా తిరుగుతుంది చూడండి. ఇక్కడ చూడండి ఎంత ఫాస్ట్గా తిరుగుతుందో. ఇక్కడ చూడండి, ఆ రాయి కింద మనము ఆ డైమండ్ అనేది చూడొచ్చు. ఇక్కడ చూడండి డైమండ్. ఓకే అండి, thanks for watching. Please like, share and subscribe. Thank you.